కేసీఆర్ కుటుంబానికి ఇంటి పెద్ద మోడీ. కేసీఆర్ ఏ రోజు నిరుద్యోగులు, విద్యార్థుల గురించి ఆలోచించలేదు. తన కుటుంబ సభ్యులకు మాత్రమే ఉద్యోగాలు ఇచ్చుకున్నారు. ఆయన కుమార్తె నిజామాబాద్లో ఓడిపోతే ఆరు నెలల్లో ఎమ్మెల్సీ పేరుతోని ఉద్యోగం ఇప్పించారు. వినోద్ కుమార్ కరీంనగర్లో ఓడిపోతే ప్రణాళికా సంఘ ఉపాధ్యక్షుని చేశారు. సంతోష్ కుమార్ ఎంపీని చేశారు. కేటీఆర్కు పదవి కావాలంటూ ఢిల్లీకి వెళ్లి ప్రధాని మోడీ అనుమతి కోరారు. ఇది ఎవరో చెప్పలేదు, స్వయంగా ప్రధాని మోడీనే మొన్న అసెంబ్లీ ఎన్నికల సమయ ప్రచారంలో ఆయన ఈ ఇష్యూ మాట్లాడడం జరిగింది కూడా. కేసీఆర్ కుటుంబానికి ఇంటి పెద్ద మోడీనా కాదా? వారిద్దరూ దోస్తులే, రాత్రి మాట్లాడుకుంటారు, ఉదయం లేవగానే ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటారు అంటూ చాలా సర్కాస్టిక్గా Revanth Reddy విమర్శలు చేశారనుకోవాలి. మరోసారి బీఆర్ఎస్ Bjp బంధాన్ని ఇదే ఇష్యూని జనంలోకి తీసుకెళ్లేందుకు కూడా కాంగ్రెస్ ప్రయత్నం చేస్తోంది. మొన్న ఎలాగైతే ఈ ఇష్యూని జనంలోకి తీసుకెళ్లడంలో సక్సెస్ అయ్యి అసెంబ్లీ ఎన్నికల్లో తాము అనుకున్న విజయాన్ని సాధించగలిగారో, అదే స్థాయిలో మరోసారి ఎంపీ ఎన్నికల సమయంలో కూడా ఇదే ఎజెండా, ఇది ఒక రాజకీయ ప్రచార ఎజెండాగా కూడా Revanth Reddy అండ్ టీం ముందుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తుంది అనుకోవాలి ఇలాంటి కామెంట్స్తో. సో కేసీఆర్కి కుటుంబ పెద్ద మోడీ అంటూ కూడా ప్రతిరోజు విమర్శిస్తున్న దీనికి సంబంధించి ఎక్కడ బీఆర్ఎస్ వైపు నుంచి ఆ స్థాయిలో ఒక టార్గెట్ అయితే రావట్లేదు. మాకు బీజేపీతో ఎక్కడ సంబంధం లేదు అనే మాట కేసీఆర్ అనుకో ఎక్కడ చెప్పే ప్రయత్నం చేయటం లేదు. కానీ అట్ the same time ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మాకు బీఆర్ఎస్తో అసలు పొత్తే ఉండదు, బీఆర్ఎస్ దగ్గరికి వచ్చి కేసీఆర్ మా కాళ్ళు పట్టుకుని ఆయన మద్దతు తీసుకోం, ఆయన సపోర్ట్ తీసుకోమంటూ బండి సంజయ్ లాంటి వాళ్ళు, Kishan Reddy మాట్లాడుతున్నారు. యాక్చువల్గా ఇది ఖండించాల్సింది కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, కేసీఆర్ కానీ. వీళ్ళు ముగ్గురు కూడా ఎక్కడ బీజేపీకి సంబంధించి బీజేపీతో మాకు ఎలాంటి సంబంధం లేదని ఒక్క మాటను కూడా ఎవరూ ఖండించే ప్రయత్నం చేయటం లేదు. బట్ Revanth Reddy అంటే టీం మాత్రం ఈ ఇష్యూని పూర్తిగా అటు అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఇటు రాజకీయ అంశాలను కూడా జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నంలో సక్సెస్ అవుతుందని అనుకోవాలి.